గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. నవంబర్ నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అయితే ఈ నెలలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ముఖ్యంగా ఈ అక్టోబర్ 22వ తారీఖు నుంచి అంటే బుధవారం నుంచి నవంబర్ 20వ తారీఖు గురువారం వరకు కూడా కార్తీక మాసం. ఈ కార్తీక మాసం సందర్భంగా మా పీఠంలో నక్షత్ర నవగ్రహ పూర్వక చండీ సహిత రుద్రయాగాన్ని చేయాలి అని సంకల్పం చేశాం. ఈ సందర్భంగా ఏంటంటే ప్రతిరోజు కూడా ఉదయం నుంచి బ్రాహ్మణులందరూ కలిపి, ఋత్వికులందరూ కలిపి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, పరిషత్తు, కృత్యత్రయాలు, ముఖ్యంగా మహన్యాసంతో ఈశ్వరుడికి రుద్రాభిషేకాలు, నక్షత్ర నవగ్రహ జపాలు, చండీ పారాయణ, అలాగే అమ్మవారికి కుంకుమ పూజ, సహస్ర కుంకుమ పూజ ఇవన్నీ చేయడం. దాంతోపాటుగా గణపతి, లక్ష్మీ గణపతి, గాయత్రి, నవగ్రహ రుద్రహోమాలు, అలాగే మృత్యుంజయ హోమాలు ఇవన్నీ కూడా ఈ నెల్లాళ్ళు కూడా ఈ కార్తీక మాసం సందర్భంగా చేయించడం జరుగుతుంది. అయితే ఇందులో పాల్గొనాలన్న ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు, పేర్లు, మీ ఇంటి అడ్రస్తో సహా, మీ నక్షత్రంతో సహా మాకు వాట్సాప్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ గోత్రాలు, పేర్లు మేము రాసుకుని ఈ నెల్లాళ్ళు జరిగేటటువంటి ఈ యొక్క కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలు మీ గోత్రనామాలతోటి ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాలని, దాంతోపాటుగాను ఈ అభిషేకం చేసినటువంటి రుద్రాక్షని దాంతో సహా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యాగంలో పాల్గొనడం వల్ల ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది, ఎటువంటి సమస్య అయినా పోతుంది, ఎటువంటి ఇది బాధ ఇబ్బందులైనా పోతాయి, ఎటువంటి గ్రహ దోషాలైనా సంపూర్తిగా తొలుగుతాయి. సంవత్సరం పాటు మీకు ఈ యొక్క యాగం కాస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అద్భుతమైనటువంటి యాగంలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. ఇందులో పాల్గొనడానికి రుసుము ఎంతయ్యా అన్నట్లయితే కనుక సామాన్యులు సైతం ఇందులో పాల్గొనాలనే ఉద్దేశంతో రోజుకి 33 పైసలు, 33 పైసలు చొప్పున, ఆ రోజుకి 33 రూపాయలు చొప్పున, సంవత్సరానికి 1000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అద్భుతమైనటువంటి యాగంలో పాల్గొనే ప్రయత్నం చేయండి అని తెలియజేస్తూ, ఇక ఈ కార్తీక మాసంలో సాధారణంగా అందరూ కూడా ఎక్కువగా కేదారేశ్వర స్వామి వారి యొక్క నోములు చేసుకుంటూ ఉంటారు. కార్తీక మాసంలో పాడ్యమి దగ్గర నుంచి కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి రోజున ఇలాగా కేదారేశ్వర నోములు చేసుకోవడం ఆనవాయితీ ఉంటుంటుంది. అయితే ఈ కేదారేశ్వర నోము నోచుకోవడానికి వచ్చే ఇబ్బంది ఏమిటంటే బ్రాహ్మణులు దొరకకపోవడం, పూజారులు దొరకకపోవడం, లేదా ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల్లో ఉండడం, పూజలు చేసుకోవాలో తెలియకపోవడం, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారి గురించే ఈ కార్తీక మాసంలో చేసుకునే కేదారేశ్వర నోములు ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని, కథని అంతటినీ కూడా మీకు వివరంగా వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు కేదారేశ్వర స్వామి వారి యొక్క వ్రతం ఎలా చేసుకోవాలో వీడియో వస్తుంది. ఆ వీడియోని ఎదురుగుండా పెట్టుకుని మీ ఇంట్లో భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని, నోముని ఆచరించవచ్చు, ఆచరించి శివానుగ్రహం పొందొచ్చు. ఇది రెండో విషయం. ఇక మనకి నవంబర్ 2వ తారీఖున ఆదివారం రోజున క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది.
చాలామంది ప్రతి ఇంట్లోనూ కూడా ఖచ్చితంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి వ్రతాన్ని స్త్రీలు చేస్తూ ఉంటారు తులసికోట దగ్గర. అయితే ఈ సమయంలో కూడా బ్రాహ్మలు పూజారులు దొరకక పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించి క్షీరాబ్ది ద్వాదశి వ్రతం ఎలా చేసుకోవాలో కూడా దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని కూడా మీకు వీడియోగా తయారు చేసి ఆ వీడియో కూడా కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఇంకొకటి, నవంబర్ 8వ తారీఖున శనివారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది. చాలా అద్భుతం. చాలామంది సంకటహర చతుర్థి వ్రతాన్ని చేస్తూ ఉంటారు ప్రతి నెల కూడా. ఈ సంకటహర చతుర్థి వ్రతానికి సంబంధించిన వీడియో కూడా కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కార్తీక మాసం నెలల్లో కూడా చాలామంది శివదీక్ష చేస్తారు. శివమాలలు వేసుకుని ప్రతిరోజు శివుడికి అభిషేకం కానీ, శివుడికి బిలవదళాలతో పూజ కానీ, లేదా మామూలుగా పూజ కానీ చేసుకుంటూ ఉంటారు. శివమాల వేసుకున్న వాళ్ళే కాదు, మామూలుగా కూడా ప్రతిరోజు కార్తీక మాసం నెలల్లో ఇంట్లో శివుడికి పూజ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. అలాంటి వారి గురించే ఇంట్లో శివుడికి పూజ ఎలా చేసుకోవాలో, లేదా బిలవదళ అష్టోత్తరంతో పూజ ఎలా చేసుకోవాలో, లేదా శివుడికి అభిషేకం ప్రతిరోజు ఎలా చేసుకోవాలో కార్తీక మాసం నెలల్లో కూడా మీకు దానికి సంబంధించినటువంటి మంత్రాలతో సహా వీడియోని మీకు వీడియోలుగా తయారు చేసి కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి మీకు కావాల్సినటువంటి పూజలు కానీ వ్రతాలు కానీ వీడియోలు ఉంటాయి. చక్కగా వీడియోల మీద క్లిక్ చేసి మీరు ఫోన్ ఎదురుగుండా పెట్టుకుని వీడియో చూస్తూ మీకు కావాల్సినటువంటి పూజ కానీ వ్రతం కానీ ఏదైనా సరే భక్తి శ్రద్ధలతో ఆచరించి భగవతానుగ్రహత పొంది ఈ రాబోయే రోజులంతా కూడా మీకు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అందరూ ఈ వీడియోలు వాడుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక ఈ నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో చూద్దాం. అయితే ఈ నెలలో వచ్చే గ్రహస్థితి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక రవి ఈ నెల 15వ తారీఖు వరకు కూడా తులారాశిలో ఉండి తదుపరి వృశ్చికలోకి ప్రవేశం చేస్తూ ఉంటాడు. కుజుడి నెలంతా కూడా వృశ్చిక రాశిలోనే ఉంటాడు. బుధుడి నెలంతా కూడా తులారాశిలోనే ఉంటాడు. శుక్రుడి నెలంతా కూడా అంటే 25వ తారీఖు దాకా కూడా తులలో ఉండి తదుపరి వృశ్చికలోకి ప్రవేశం చేస్తాడు. శని ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. రాహు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. ఈ కారణంగా ద్వాదశ రాశుల వారికి కూడా ఈ నెల ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ నెలలో మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక కొంచెం గోచారం పెద్దగా అనుకూలంగా కనపడటం లేదు. కాబట్టి ఈ నెలంతా కూడా ఖచ్చితంగా దైవ చింతన, గ్రహబలం పెంచుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కావలసిన వారితోటి, సోదర సోదరీమణులతోటి, కుటుంబ సభ్యులతోటి, ప్రేమించిన వ్యక్తులతోటి, స్నేహితులతోటే తగాదాలు కనపడుతున్నాయి. మీరు ఎవరినైతే బాగా ఇష్టపడుతున్నారో వాళ్ళతోటి విభేదాలు, మనస్పర్ధలు కనపడుతున్నాయి. ముఖ్యంగా భార్యాభర్తలు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. అలాగే ప్రేమికుల మధ్య బ్రేకప్స్ కనపడుతున్నాయి. తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య సమస్యలు కనపడుతున్నాయి. మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు లేకపోవడం, ఉద్యోగ కార్యాలయాలు అనవసరమైన గొడవలు పెరిగిపోవడాలు, అలాగే ఎక్కడైనా పెట్టుబడులు పెట్టినట్లయితే కనుక వాటి వల్ల సరైన లాభాలు లేకపోవడాలు, ఏదైనా క్రయ విక్రయాలు జరిపేటటువంటి సమయంలో మీరు అనుకున్నంత లాభాలు లేకపోవడాలు, లేదా మీరు అనుకున్న రేట్లకి మీకు కావాల్సినటువంటి వస్తువులు రాకపోవడాలు, భూముల యందు, గృహాల యందు, వస్తువుల యందు, వాహనాల యందు పెట్టేటటువంటి పెట్టుబడుల్లో తప్పుడు నిర్ణయాలు తీసుకోవడాలు, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా పెట్టుబడులు, ఆదాయ వ్యయాలు, ఖర్చుల విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీరు ఏదో సంపాదించేద్దామని, ఏదో డబ్బులు పోగు చేసేద్దామని, ఏదో చేద్దామని కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకుని కంగారుతోటి కొన్ని రకాల తప్పులు చేసి నష్టపోయే పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి సంపాదించడం అవసరమే, డబ్బులు చాలా అవసరమే, కానీ ఖచ్చితంగా నష్టపోకుండా సంపాదించడం చాలా అవసరం. కాబట్టి ఒక ఏదో షేర్ మార్కెట్లోనూ, ట్రేడింగ్లోను, లేకపోతే బెట్టింగుల ద్వారాను రకరకాల ద్వారా డబ్బులు సంపాదించేద్దాం అనుకునే చేసే ప్రయత్నంలో నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. కష్టపడి సంపాదించాలనుకున్న సంపాదన మాత్రం మీకు నిలబడుతుంది. కాబట్టి కష్టపడి సంపాదించే ప్రయత్నం చేయండి. ఇక బంధువర్గంతో అభిప్రాయ భేదాలు కనపడుతున్నాయి. కాబట్టి ఎవరితోటైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకి క్రయ విక్రయాల్లో అనుకున్నంత ఆదాయ లాభాలు అయితే కనపడటం లేదు. అంతంత మాత్రమైనటువంటి వ్యాపార లాభాలే కనపడుతూ ఉన్నాయి. కాబట్టి వ్యాపారపరంగా కూడా క్రయ విక్రయాలు జరిపేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. జాగ్రత్తగా ఆలోచించి వ్యాపారాలు చేయండి. ఇక ఓర్పు సహనంతో వ్యవహరించినట్లయితే కనుక మీకు అద్భుతమైనటువంటి యోగ్యతలు, ఆదాయ మార్గాలు, అవకాశాలు వస్తాయి తప్ప కంగారు కంగారుగా ఏదో అయిపోయింది నా జీవితం, ఇంకేదో రావటం లేదు, ఏదో పనవటం లేదు అనేటటువంటి తాపత్రయంతో కనుక మీరు వ్యవహారం చేసినట్లయితే ఎక్కువగా తప్పుడు నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటారు. జాగ్రత్త. ఇక అప్పులు ఇవ్వడం కానీ అప్పులు తీసుకోవడం కానీ ఏది మంచిది కాదు. అయితే ఏదైనా ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు, కంపెనీలు పెట్టడానికి, భూములు, గృహాలు కొనడానికి అలాంటి వాటికి అప్పులు చేస్తే తప్పు లేదు. కానీ అనవసరమైన వృధా ఖర్చులకి, వాహనాలు, యంత్ర పరికరాలు, లేకపోతే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, లేకపోతే భోగపరమైన వస్తువులు ఆన్లైన్ షాపింగ్లో చేయడానికి చేసేటటువంటి అప్పుల వల్ల ఎక్కువ ఇబ్బందులు తలెత్తుతాయి మీకు. కాబట్టి మీ ఎదుగుదల కోరుకునేటటువంటి అప్పులు చేయడంలో తప్పులేదు. మిమ్మల్ని పాడు చేసేటటువంటి అప్పులు చేయడం వల్ల నష్టపోతారు. క్రెడిట్ కార్డు వల్ల కానీ, ఈఎంఐల వల్ల కానీ, వీటి ద్వారా వచ్చేటటువంటి అప్పుల వల్ల కానీ సమస్యలకు గురయ్యే పరిస్థితులు, వాటిని సరిగ్గా కట్టలేని పరిస్థితులు, వాయిదాలు సరిగ్గా కట్టలేని పరిస్థితుల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక రియల్ ఎస్టేట్ వ్యవహార వ్యాపార విషయాల్లో అనుకున్నంత ఆదాయం కనపడటం లేదు. భూముల మీద, గృహాల మీద పెట్టుబడులు పెట్టేవారు, వాటితో వ్యాపారాలు చేసేటటువంటి వారికి అన్ని పనులు చివరిదాకా వచ్చి చేజారిపోవడం, అవకాశాలు వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళ్ళిపోతుండడం, ఏ పని తొందరగా జరగకపోవడం, కస్టమర్స్ని ఆకట్టుకునే విషయంలో ఇబ్బందులు, ఇలాంటివన్నీ కనపడుతున్నాయి. ఒక్కసారి మీ పర్సనల్ జాతకం చూపించుకుని పరిహారాలు చేసుకుంటూ ఉండాలి ఇలాంటి వాటికి. లేదా బలాలు ఉన్నాయో లేదో చూసుకుని వ్యాపార పరంగా కానీ పెట్టుబడుల పరంగా ముందుకు వేయడం మంచిది. అందులోనూ సంతానాల వల్ల కూడా మీకు ఇబ్బందులు, సంతానం పెళ్ళిళ్ళ కోసం కానీ, ఉద్యోగాల కోసం కానీ, వ్యాపారాల కోసం కానీ, వాళ్ళని విదేశాలు పంపడానికి కానీ, లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి లావాదేవీలు లేదా వాటికి సంబంధించినటువంటి ఏవైనా ఆస్తులు సంక్రమింప చేయడానికి కానీ మీరు తాపత్రయపడతారు. పిల్లల వల్ల సమస్యలు కూడా గురవుతారని చెప్పచ్చు. వాళ్ళ కోసం తాపత్రయం బాగా పడతారు. ఏదేమైనా కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోండి. ఎవరైతే స్నేహితులు అనుకుంటున్నారో, కావలసిన వాళ్ళు అనుకుంటున్నారో వాళ్ళే మిమ్మల్ని వాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. జాగ్రత్త. ఇక కుటుంబ నిర్వహణ పనులు అంటే కనుక నిర్వహణ బాధ్యతలు, ఖర్చులు అంటే ఇంటికి సంబంధించిన ఖర్చులు, మెయింటెనెన్స్ ఖర్చులు విపరీతంగా పెరిగిపోయే పరిస్థితులు కనపడుతున్నాయి. జాగ్రత్తగా కొంచెం అదుపులో పెట్టుకోవాలి డబ్బులని, ఆదాయాన్ని, వ్యయాలని కూడా. అలాగే స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా నడుచుకోవాల్సిన పరిస్థితి కనపడుతుంది. లేకపోతే మీ మీద చెడ్డ పేరు, చెయ్యని తప్పుకు నిందారోపణలు, రకరకాలుగా మీ మీద గాసిప్స్కి గురయ్యే పరిస్థితులు కనపడుతున్నాయి. జాగ్రత్త. అంటే ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా గౌరవించడం కానీ, జాగ్రత్తగా మాట్లాడడం కానీ చేయండి. లేకపోతే మంచి అవకాశాలు చేజారిపోతాయి మీకు.
దూరంగా ఉన్న శత్రువులే కదా అని మీరు తక్కువ అంచనా వేయకండి. దూరంగా ఉన్న శత్రువులైనా సరే మిమ్మల్ని దెబ్బతీయగలిగే పరిస్థితి కనపడుతుంది, జాగ్రత్త. ఇక వ్యామోహాలకి దూరంగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీలు పురుషుల పట్ల, పురుషులకి స్త్రీల పట్ల శారీరక కోరికలు తీర్చుకునే వ్యామోహాలు బాగా పెరిగిపోయే పరిస్థితి కనపడుతోంది. అయితే తప్పు లేదు, కానీ అది ఎంతవరకు ఉండాలో అంతవరకు చూసుకోండి. వివాహేతర సంబంధాలకి దూరంగా ఉండడం మంచిది. అలాగే చెడు పనులకి, చెడు పెట్టుబడులకి, చెడు వ్యసనాలకి, చెడు నిర్ణయాలకి, చెడు వ్యక్తులకి కూడా ఖచ్చితంగా దూరంగా ఉండాలి. లేకపోతే దెబ్బతింటారు ఈ నెలలో. ఇక కొన్ని విచక్షణ లేనటువంటి పెట్టుబడులు, విచక్షణ లేనటువంటి ఆలోచనలు, నిర్ణయాలు చాలా దెబ్బతీస్తాయి మిమ్మల్ని. కాబట్టి ఎక్కువ ఆలోచించండి, ఏది కరెక్ట్, మనం చేసే పని కరెక్టా కాదా అనేటటువంటి, లేదా పెద్దల యొక్క సూచనలు సలహాలు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి, లేదా జాతకం చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏది పడితే తీసుకుంటే దెబ్బతింటారు మీరు. కష్టపడకుండా డబ్బులు రావాలనుకుని చేసే ప్రతి పనిలోనూ దెబ్బతింటారు మీరు. కాబట్టి జాగ్రత్త. ఇక ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి లేదా ఉద్యోగపరంగా వ్యవహారాలు చేసేటటువంటి వారికి విజిలెన్స్ పరమైనటువంటి సమస్యలు, లేదా సర్వేల వల్ల సమస్యలు, లేదా అధిష్టానం వల్ల సమస్యలు, అధికారాల వల్ల, అధికారుల వల్ల ఇబ్బందులు తలెత్తుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది ఉద్యోగపరంగా ఇబ్బందులు కనపడుతున్నాయి. ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా స్వయంకృత అపరాధాల వల్ల, మీ తప్పులు మీరే చేసుకోవడం వల్ల, బాధ్యత లేకపోవడం వల్ల, బద్ధకం వల్ల, లేదా చేసే ఉద్యోగాల పట్ల శ్రద్ధ లేకపోవడం వల్ల మీ ఉద్యోగాలు మీరే కోల్పోయే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఉద్యోగపరంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. నోరు జారడం వల్ల కానీ, మాట జారడం వల్ల కానీ గొడవలు పెరిగిపోయే పరిస్థితి కనపడుతుంది, జాగ్రత్త. అనవసరమైనటువంటి కోరికలు పెరిగిపోయే పరిస్థితి కనపడుతుంది, జాగ్రత్త. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాగా వేధించే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఆరోగ్య పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి. డబ్బులు విపరీతంగా ఖర్చు అయ్యే పరిస్థితి కనపడుతుంది, జాగ్రత్త. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి మీరు. ఇంకా ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగాల్లో సమస్యలు, ఉద్యోగాలు పోయే పరిస్థితులు, ధన నష్టము, గృహపరమైనటువంటి సమస్యలు, అక్కడ ఉండేటటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రభావము, లేదా వీసాలకి సంబంధించినటువంటి ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసాలకు గురయ్యే పరిస్థితి కనపడుతుంది, జాగ్రత్త. నిరుద్యోగులకి సరైన ఉద్యోగ అవకాశాలు లేకపోవడం వల్ల, రాకపోవడం వల్ల మానసిక ఆందోళనకు గురయ్యే పరిస్థితి కనపడుతుంది. ఒక్కసారి జాతకం చూపించుకోండి. వివాహాలు కూడా కుదిరినట్టే కుదిరి వెనక్కి వెళ్ళిపోతుండడం, ప్రేమించిన వాళ్ళతో వివాహం చేసుకుందామంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడమా, కుదరకపోవడమా, లేదా మీ ఇద్దరి మధ్య దూరం జరగడమా, ఇలా అనేక రకాల కారణాల చేత ప్రేమించిన వాళ్ళతో వివాహాలు కూడా జాప్యం జరిగే అవకాశం కనపడుతోంది. అలాగే ఎవరైతే పిల్లలు పుట్టని వాళ్ళు పిల్లలు పుట్టాలని ట్రీట్మెంట్లు చేయించుకుంటున్నారో, ఐవీఎఫ్ లాంటివి, అలాంటి విషయాలు కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. కొంచెం మిస్క్యారేజ్ అయ్యే పరిస్థితులు ఎక్కువ కనపడుతున్నాయి, జాగ్రత్త. జాతకాలు చూపించుకోండి ఒకసారి. ఈ యొక్క పితృశాపాలు కానీ సర్పశాపాలు కానీ ఉన్నాయా, లేకపోతే ఏదో కుజదోషాలు ఉన్నాయా, లేకపోతే ఏంటి ఏ కారణం చేత పిల్లలు కలగట్లేదు అనేది ఒకసారి జాతక పరిశీలన చేయించుకుని అప్పుడు ఎదరికి వెళితే మీకు సంతానం కలుగుతారు. ఇక ప్రేమికుల మధ్య కూడా అనవసరమైనటువంటి గొడవలు జరగడం, దూరాలు జరిగే పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి మాట్లాడుకునేటప్పుడు జాగ్రత్త. సమయానికి నిద్రాహారాలు లేకపోవడం వల్ల కూడా సమస్యలకు గురయ్యే పరిస్థితి కనపడుతుంది, జాగ్రత్త. రాజకీయ నాయకులకి ప్రత్యర్థులతో సమస్యలు కనపడుతున్నాయి, జాగ్రత్త. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి ప్రాజెక్టులు ఎంచుకునేటప్పుడు లేదా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. భార్యాభర్తల మధ్య కూడా ఇంట్లో సమస్యలు, వివాదాలు, ఇరుగు పొరుగు వారితో ఇబ్బందులు, లేదా మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్లు కనపడుతున్నాయి. కుటుంబపరమైనటువంటి సమస్యల ప్రభావం మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ మీద పడుతుంది. దానివల్ల దూరం జరిగే పరిస్థితుల్లోనే జాగ్రత్తగా ఉండాలి. వ్యసన పరులు, మద్యపాన వ్యసన పరులకి, ధూమపాన వ్యసన పరులకి శస్త్రచికిత్సలు దాకా పోయే ప్రమాదాలు కనపడుతున్నాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. జంక్ ఫుడ్లు, ఫాస్ట్ ఫుడ్లు కూడా తగ్గించుకోవాలి అందరూ. ఇక సమయస్ఫూర్తిగా మాట్లాడడం వల్ల మాత్రం కొన్ని మంచి మంచి అవకాశాలు పొందగలుగుతారు. కాకపోతే మీరు మిమ్మల్ని బాగా ప్రేమించేటటువంటి వారు, అభిమానించేటువంటి వారు ఉంటారు కదా, వాళ్ళతో మాత్రం గొడవలు పెట్టుకోవడం మంచిది కాదు ఈ నెల. ఇక ఒంటరిగా ప్రయాణాలు చేయడానికి ప్రయత్నం చేయకండి. ఎవరో ఒకళ్ళని కూడా వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రాత్రి ప్రయాణాలు కొంచెం జాగ్రత్తగా చేయండి. వ్యసన పరులు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త. అందరూ కూడా చాలా జాగ్రత్తగా ప్రయాణాలు చేయాలి, ఎందుకంటే ప్రమాదాలు ఎక్కువ కనపడుతున్నాయి. అయితే నిరాడంబరంగా ఉండడానికి విరక్తి ఆలోచనతోటి ఈ నెలంతా కూడా సతమతం అవుతారని చెప్పొచ్చు. అలాగే చెడు స్నేహితుల వల్ల, చెడు సలహాలు ఇచ్చేవారి వల్ల పాడయ్యే పరిస్థితి కనపడుతుంది, జాగ్రత్త. అప్పులు చేయడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. ముఖ్యంగా కొంతమంది ద్రోహులను తెలుసుకోవడం వాళ్ళని నమ్మడం వల్ల మీరు మోసపోతుంటారు. కాబట్టి ఎవరు పడితే వాళ్ళు నమ్మకండి. అలాగే ఎవరు పడితే వాళ్ళ దగ్గర అప్పుల కోసం ప్రయత్నాలు చేయకండి. అలాగే పరపురుష పరస్త్రీ వ్యామోహాలకి, జోదానికి, కఠినంగా మాట్లాడడానికి, కోపతాప ఆవేశాలకి ఖచ్చితంగా దూరంగా ఉండాలి. ఎందుకంటే కోపంగా మాట్లాడడం వల్ల మీ మనసు పాడవుతుంది, ప్రేమించిన వాళ్ళు దూరం చేసుకుంటారు, జాగ్రత్త. అలాగే నిద్ర విషయంలో, ఆహారం విషయంలో ముఖ్యంగా రాత్రి పెందరాలే పడుకోకపోవడం, సెల్ ఫోన్ చూస్తూ ఉండాలి, సరైన సమయానికి తినకపోవడాలు, ఇలాంటి వాటి వల్ల కూడా సమస్యలు, అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు వచ్చే అవకాశాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి టైంకి తినడం, టైంకి పడుకోవడం, వ్యాయామం చేయడం ఖచ్చితంగా చేయండి. బయట ఫుడ్లు, జంక్ ఫుడ్లు మానేయండి. మీరు తీసుకునే చెడు నిర్ణయాల వల్ల కూడా మీ కీర్తి ప్రతిష్టలు తగ్గుతాయి. కాబట్టి మంచి నిర్ణయాలు తీసుకోండి. అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించాలని మాత్రం ఎవ్వరూ ప్రయత్నం చేయకండి. ఈ నెల దెబ్బతింటారు. ముఖ్యమైనటువంటి విషయాలు మర్చిపోవడం వల్ల ఇబ్బందులు ఉన్నాయి. అనాలోచితాలు కనపడుతున్నాయి. తొందరపాటు మనస్తత్వాలు, తొందరగా అప్పులు చేసే గుణాలు, అనవసరమైన పనులు చేసి టైం వేస్ట్ చేసుకోవడాలు, ఇవన్నీ కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీతో కొంతమంది మంచిగా మాట్లాడతారు, మీ సీక్రెట్స్ అన్నీ తెలుసుకుంటారు, బయట పెడుతుంటారు. కాబట్టి ఎవరు పడితే వాళ్ళతో ఏది పడితే అది మాట్లాడకండి. పెద్దవారి మనసుని గాయపరచకండి. పిల్లలతో జాగ్రత్తగా మాట్లాడండి. అలాగే మీ పై యజమానులు లేదా మీకు సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చాలా జాగ్రత్తగా వ్యవహారం చేయండి. విద్యార్థులు కూడా చదువు పట్ల ఏకాగ్రత ముఖ్యం. ఏకాగ్రత లేకపోవడం వల్ల మీకు చదువు మీరు మంచిగా చదివినా అది రావటం లేదు మీకు. కాబట్టి ఏకాగ్రత పెట్టండి. ఇష్టం లేనటువంటి సబ్జెక్టుల విషయంలో ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి. ఇష్టం పెంచుకోండి. ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండాలి. చెడు స్నేహితులకు దూరంగా ఉండాలి. తల్లిదండ్రులు, కాలేజీలో అధ్యాపకులు చెప్పే మాటలు శ్రద్ధగా వినడానికి ప్రయత్నం చేయండి. భవిష్యత్తు గురించి, టెక్నాలజీ గురించి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి, కంప్యూటర్ నాలెడ్జ్ గురించి వీటి పట్ల అవగాహన మాత్రం బాగా పెరుగుతుంది మీకు. ఉద్యోగిని ఉద్యోగస్తులకి అకారణంగా ఉద్యోగంలో సమస్యలు ఏర్పడము, ఉద్యోగ కార్యాలయంలో సహ ఉద్యోగస్తులతో విభేదాలు, ఎంత కష్టపడినా అనుకున్నంత శాలరీలు పెరగకపోవడాలు, లేదా ఉద్యోగ అధికారులతో ఉద్యోగపరంగా ఒత్తిడులకు గురయ్యే పరిస్థితులు కనపడతాయి, జాగ్రత్త. స్త్రీలకి శారీరక అందం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. కొత్త వ్యక్తులు, కొత్త పరిచయాల వల్ల కొన్ని రకాల వ్యామోహాలకు గురయ్యే పరిస్థితులు కనపడుతున్నాయి. ప్రేమ వ్యామోహాల వల్ల అవి ఇంట్లో తెలియడం వల్ల సమస్యలు కనపడుతున్నాయి.
ఇరుగు పొరుగు వారితో తగాదాలు కనపడుతున్నాయి. పరపురుష పరస్త్రీ వ్యామోహాలు కనపడుతున్నాయి. ఉద్యోగపరంగా సమస్యలు కనపడుతున్నాయి. ఆరోగ్య విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారస్తులకి అంతంత మాత్రమే వ్యాపార లాభాలే కనపడుతున్నాయి. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి స్వల్ప నష్టాలు, వ్యాపారపరంగా మూర్ఖత్వంగా వ్యవహరించడం వల్ల, అనవసరమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల ధన నష్టము, వడ్డీ తాకట్టు వ్యాపారస్తులకి స్వల్ప ఇబ్బందులు కనపడుతున్నాయి. ఏది ఏమైనా కూడా వ్యాపారస్తులతో పాటు అన్ని రంగాల వారు కూడా ఒకసారి మీ పర్సనల్ జాతకం ఎలా ఉందో ఒకసారి చూపించుకోవడము, ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీలో ఎవరికైనా సరే సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇక మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ, వ్యాపారంలో నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, కోర్టు వివాదాలు, ఆస్తి వివాదాలు, అలాగే ఎవరో ఏదో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఎవరో భూతప్రేత పిశాచాది బాధలతోటి అలాంటి గాలులు సోకి ఇబ్బంది పడి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాము, ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాల్సినా సరే మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి మేము జపాలు, హోమాలు, పూజలు నిర్వర్తింపజేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా అనే విషయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.